ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ మైల కోడెలు ఉన్నాయి రెండు. ఎన్నెన్ని పళ్ళు? నాలుగు నాలుగు పళ్ళు. ఎట్లా రేట్ ఇవి? 1.20 చెప్తున్నారు, 1,20,000. అడిగిరు ఎవరైనా? ఎంత? లక్ష లోపు చెప్ప అంటున్నారు. ఫైనల్ నీవెంత వస్తాయంటున్నావు? లక్ష మీద అయితే ఇస్తారట. మక్తలు చెందిన ఆనంద్ ఇవి. బాగోతాయి పనికి ఇట్లా గాడేం బాగోతాయట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే మక్తల్ ఆనంద్ కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఆనంద్. 8074887602. అవసరం అయితే నచ్చితే ఈ ఆనంద్ని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.